ఈరోజు యమవిదియ, అన్నా చెల్లెళ్ళ అక్కా తమ్ముళ్ల పండుగ. భాయి దూజ్ అని, భగినీ హస్త భోజనం అని అంటారు. భారతీయ సంప్రదాయంలో రక్త సంబంధాలకి అనుబంధాలకి ఇచ్చే ప్రాధాన్యత అంతా ఇంత కాదు. ప్రాధాన్యత ఇవ్వడమే కాదు, వాటిని కలకాలం నిలుపుకునేందుకు చక్కటి ఆచారాలను కూడా అందించారు మన పెద్దలు. అందుకు గొప్ప ఉదాహరణే భాతృ విదియ. ఇది దీపావళి నుంచి రెండో రోజున వస్తుంది. ఇది ఎందుకు వచ్చిందో కనుక్కుందాం. ఒకసారి యమునా నది తన అన్నగారి మీద బెంగపెట్టుకుందట. అన్నగారు ఎవరో కాదు, సాక్షాత్తు మృత్యువుని అమలుపరిచే యమధర్మరాజు. అందుకే యమునను యమి అని కూడా పిలుస్తారు. యముడు తన ఇంటికి వచ్చి చాలా రోజులైంది కాబట్టి ఒకసారి వచ్చి వెళ్ళమని గంగానది ద్వారా యముడికి కబురు పెట్టింది యమునమ్మ. కబురు విన్న అన్నగారు వెంటనే యమునాదేవి ఇంటికి వెళ్లారు. అక్కడ యమున ఆయనను సాదరంగా ఆహ్వానించి కడుపు నిండా భోజనం పెట్టింది. చెల్లెలి అనురాగానికి సంతోషించిన యముడు ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. అందుకు యమున, నువ్వు ఏటా ఇదే రోజున మా ఇంటికి వస్తే చాలు, అదే గొప్ప వరం అన్నది. యముడికి అంతకంటే కావలసిందేముంది? ఆ వరానికి తథాస్తు చెప్పడమే కాకుండా ఎవరైతే ఆ రోజున తన సోదరి ఇంట్లో భోజనం చేస్తారో వాళ్ళు అకాల మృత్యువు నుంచి, నరకలోకం నుంచి శాశ్వతంగా తప్పుకుంటారని చెప్పాడట. ఇక ఈ రోజున తన సోదరులను సేవించుకున్న సోదరికి వైధవ్యం ప్రాప్తించదు అని కూడా వరాన్ని అందించాడట. అందుకే ఈ రోజుని యమద్వితీయం అని పిలుస్తారు. అంతేకాదు, ఇదే రోజున నరకాసురుణ్ణి సంహరించి వచ్చిన శ్రీకృష్ణుణ్ణి అతని సోదరి సుభద్ర సాదరంగా ఆహ్వానించిందని, అందుకు గుర్తుగా భాతృవిధియ మొదలైందని కూడా చెప్తారు. ఈ రోజున సోదరులంతా తమ సోదరి ఇంటికి తప్పక చేరుకుంటారు. అక్క చెల్లెళ్ళు తమ అన్నదమ్ముల నుదిటిన తిలకాన్ని అద్దుతారు. తిలకధారణ తర్వాత సోదరులకు హారతులు ఇస్తారు. బదులుగా అన్నదమ్ములంతా కొండంత ఆశీస్సులను, బహుమతులను తిరిగి ఇస్తారు. ఆ మధ్యాహ్నం తమ సోదరులకు ఇష్టమైన పదార్థాలను కొసరి కొసరి వడ్డిస్తారు. సోదరి చేతి వంటను తృప్తిగా ఆరగించిన సోదరులు తమ అక్కా చెల్లెళ్ల ఇంట ధనధాన్యాలకు లోటు లేకుండా ఉండాలని, వారి కడుపు పండాలని, కాపురం 10 కాలాల పాటు చల్లగా ఉండాలని కోరుకుంటూ బయలుదేరుతారు. అన్నా చెల్లెళ్లను, అక్కాతమ్ములను ఒకే చోటకి చేర్చే ఈ సంప్రదాయం ఎంత గొప్పదో కదా. వారి మధ్య అనుబంధం, ప్రేమ కలకాలం ఉండాలని కోరుకుంటూ ధన్యవాదములు. ఇట్లు బలభద్రపాత్రుని శ్రీదేవి.